Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచనం. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయ్యెను. ఆమేన్. ఈ రోజుల్లో చాలామంది భార్యాభర్తలు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లము గర్భఫలము లేకపోవటం. అయితే ఈ గర్భఫలము లేకపోవటాన్ని బట్టి చాలామంది దానికి కారణము భార్య అని భావిస్తూ ఉన్నారు. గర్భఫలము లేదని భార్యని నిందించటం కానీ అవమానించటం కానీ తప్పు. గర్భఫలము ఇద్దరికీ సంబంధించిన విషయము. అయితే గర్భఫలము రావటము కోసము, దేవుని దగ్గర నుంచి ఆ గర్భఫలాన్ని మనం పొందుకోవటం కోసము మన జీవితాలలో చాలా వరకు జరుగుతున్న విషయం ఏంటంటే కేవలము స్త్రీనే భార్యని ఏం చేస్తూ ఉందంటే ఈ గర్భఫలము కోసము భార్యే ప్రార్థన చేస్తూ ఉంది, ఈ గర్భఫలము కోసము భార్యే ఉపవాసం ఉంటుంది, ఈ గర్భఫలము కోసము భార్య దేవుని దగ్గర మొరపెడుతూ ఉంది, ఈ గర్భఫలము కోసము భార్య దేవుడి దగ్గర రోధిస్తుంది, దుఃఖిస్తుంది, ఏడుస్తుంది. భర్త ఏం చేస్తూ ఉన్నాడంటే సాధారణంగా తన పని తాను చేసుకుంటూ బయటి విషయాలు చూసుకుంటూ లేదా తన వృత్తికి సంబంధించిన పనులు చేస్తూ ఉన్నాడు. కానీ దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టట్లా, దేవునికి ప్రార్థన చేయట్లా. దేవుడు మనకేమి వాగ్దానం చేస్తూ ఉన్నాడంటే ఎవరైతే భర్త ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఆ భర్త ప్రార్థన కూడా దేవుడు ఆలకించి గర్భఫలాన్ని ఇస్తాను. ఎల్లప్పుడూ భార్యనే ప్రార్థన చేస్తూ ఉంది, భార్యనే ఉపవాసం ఉంటా ఉంది, భార్యనే ఏడుస్తూ ఉంది, భార్యనే దుఃఖిస్తూ ఉంది, భార్యనే దేవుడి దగ్గర మొరపెడతా ఉంది. మరి భర్త ఏం చేస్తున్నట్టు? మన బైబిల్ గ్రంథంలో భర్తలు ప్రార్థన చేయటం ద్వారా గర్భఫలాన్ని పొందుకున్న వారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంది ఇస్సాకు దేవునికి ప్రార్థించిన సంగతి. ఇస్సాకుకి 40 సంవత్సరాలప్పుడు రిబ్కాతో పెళ్ళయింది. రిబ్కాని ఇస్సాకు ఎంతగానో ఇష్టపడి ఎంతగానో ప్రేమించి తన కోసము 7 సంవత్సరాలు పని చేసేలా తనని పెళ్లి చేసుకున్నాడు. అయితే 40 సంవత్సరాలప్పుడు ఇస్సాకు తనని పెళ్లి చేసుకుంటే దేవునికి ప్రార్థన చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఆయనకు ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఏ సమయంలో ఎంత వయసు అయిందప్పటికంటే ఇస్సాకుకి 60 సంవత్సరాలు వచ్చినాయి. అంటే 20 సంవత్సరాలు పిల్లలు లేకుండా రిబ్కా ఉంది. ఈ 20 సంవత్సరాలు వాళ్ళు పడిన వేదన, 20 సంవత్సరాలు వాళ్ళు పడిన బాధ అంతా ఇంత కాదు. కేవలము రిబ్కా మాత్రమే ప్రార్థించల, కేవలము రిబ్కా మాత్రమే ఉపవాసం ఉండాల, ఇస్సాకు కూడా ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. మరి మన జీవితాలలో భార్యని మనము నిందించటము, భార్య మాత్రమే ఉపవాసం ఉండాలని, భార్య మాత్రమే ప్రార్థన చేయాలని మనం అనుకోవటము తప్పు. అట్లాంటి ఆలోచన మనము కలిగి ఉండకూడదు. భార్య భర్తలు ఇద్దరూ ప్రార్థన చేయాల, భార్య భర్త ఇద్దరూ ఉపవాసం ఉండాల, భార్య భర్త ఇద్దరు దేవునికి మొరపెట్టాల. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? ఇస్సాకు ప్రార్థన దేవుడు విన్నాడు. ఇస్సాకు ప్రార్థన దేవుడు విన్నాడు. ఇస్సాకు ఏమని ప్రార్థన చేస్తా? అయ్యా, నా భార్య గొడ్రాలుగా ఉంది, ఒక సంతానం లేదు, తనకి పిల్లలు లేరయ్యా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి భర్తగా ఉన్నటువంటి నీవు ఎప్పుడైనా గర్భఫలము కోసం ప్రార్థించావా? గర్భఫలము కోసం ఎప్పుడైనా ఉపవాసం ఉన్నావా? గర్భఫలము కోసం ఎప్పుడైనా దేవునికి మొరపెట్టావా? దేవుని దగ్గర కనిపెడతా ఉన్నావా? ఎల్లప్పుడూ భార్యనే చేస్తూ ఉంటుంది, భార్యనే అదేంటంటే వాళ్ళకేదో ఒక బాధ్యతలాగా, వాళ్ళదే తప్పు అన్నలాగా, వాళ్ళదే భారం అన్నలాగా మనము వారిని అట్లా మారుస్తూ ఉన్నాం. పిల్లలు పుట్టకపోవటానికి భార్య మాత్రమే కారణం కాదు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, అది దేవుడు ఇవ్వాల, అది దేవుడు ఇవ్వాల. నీ భార్యలోనూ నీలోనూ ఏమి ఉండదు, దేవుడు ఇవ్వాల. ఆ దేవుడు ఇవ్వాలంటే ఆయన మనం అడగాలి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఆ బహుమానము మనం పొందుకోవాలంటే అది దేవుని దగ్గర ఉంది. దేవుని దగ్గరికి వెళ్ళి మనం అడగాల. నీ భార్య మాత్రమే అడుగుతూ ఉంటే ఎట్లా? నీ భార్య మాత్రమే దేవునికి మొరపెడతా ఉంటే ఎట్లా? నీవు మొరపెట్టవా? నీకు అవసరం లేదా? గర్భఫలము నీకు సంతానము కలగాలని, నీకు వారసులు రావాలని, నీ కుమారులు కుమార్తెలు కలగాలని నీకు లేదా? నీకు అవసరం లేదా? ఆమెకు మాత్రమే అవసరమా? నీ భార్యకు మాత్రమే అవసరమా? కాదు కదా. ఇస్సాకు ప్రార్థన చేస్తా ఉన్నాడు తన భార్య గురించి. నువ్వు ఎప్పుడైనా ప్రార్థించావా నీ భార్య గురించి? నువ్వు ఎప్పుడైనా ప్రార్థించావా గర్భఫలం గురించి? నువ్వు ఎప్పుడైనా ఉపవాసం ఉన్నావా? ఎప్పుడైనా ఒక్కసారైనా దేవుణ్ణి అడిగావా? దేవునికి మొరపెట్టావా? ఒక్కసారైనా కన్నీళ్ళు విడిచి అయ్యా అయ్యా నాకు సంతానం ఇవ్వయ్యా అని ఒక్కసారైనా అడిగావా? మగవాళ్ళు ప్రార్థించాలా, గర్భఫలము కోసము కూడా ప్రార్థించాలా. స్త్రీ బాధ్యత మాత్రమే, భార్య యొక్క బాధ్యత మాత్రమే కాదు అది. భార్యనే మనము దానికి కారణంగా మనం ఎంచకూడదు.
లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనం. అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. ఇక్కడేంటి, జకర్యాకి ఎలిజబెత్కి ఎవరు ప్రార్థిస్తూ ఉన్నారు? జకర్యానే ప్రార్థిస్తూ ఉన్నాడు. అంటే మగవాళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారు గర్భఫలము కోసము, వారికి సంతానము కోసము మగవాళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారు. కానీ మన జీవితాలలో ఈ భర్తలు ఎవరు కూడా ప్రార్థన చేసే పరిస్థితిలో లేరు. ఒకవేళ ప్రార్థించే పరిస్థితిలో ఉంటే మంచిదే. ఒకవేళ ఇప్పుడు దాకా నువ్వు ప్రార్థించకపోతే ఇప్పుడైనా మనం ప్రార్థించాలి. ఎందుకంటే దేవుని దగ్గర ఉంది అది. నీలోనూ నీ భర్తలోనూ నీ బలంలోనూ నీ భార్య బలంలోనూ ఎక్కడ ఏమీ లేదు. మీ ఇద్దరిలో ఏం లేదు, దేవుడు ఇవ్వాలా. భార్యాభర్తలు ఇద్దరిలో ఏం లేదు, దేవుడు ఇవ్వాలా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం ఆయన ఇవ్వాలా. ఆయన దగ్గర ఉంది. మరి ఆయన దగ్గర ఉన్నది మనం పొందుకోవాలంటే ఆయన అడిగి మనం తీసుకోవాలా. ఆయన్ని అడగాలంటే భార్య ఒక్కటే అడుగుతా ఉంది ఇన్ని సంవత్సరాలు, భార్య ఒక్కటే మొరపెడతా ఉంది, భార్య ఒక్కటే ఉపవాసం ఉంది. నీవు ఉండవా? భర్తగా ఉన్నటువంటి నీవు ఉండవా? నీకొద్దా సంతానము? ఆమెకొక్కదానికే ఉపయోగమా? భర్తగా ఉన్నటువంటి నీవు ఉపవాసం ఉండాలా నీ సంతానము కలగటము కోసము. భర్తగా ఉన్నటువంటి నీవు దేవునికి మొరపెట్టాలా. భర్తగా ఉన్నటువంటి నీవు ప్రార్థన చేయాలా. ఇస్సాకు గర్భఫలము కోసము ప్రార్థిస్తూ ఉంటే దేవుడు కనికరించి వారికి ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. జెకర్యా ప్రార్థిస్తూ ఉంటే దేవుడు కనికరించి వారికి ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. చూడండి, భర్తలు ప్రార్థన చేయటము ద్వారా దాదాపుగా దేవుడు వారికి వారసున్నే ఇచ్చాడు. భర్తలు ప్రార్థించినప్పుడు దాదాపుగా వారికి వారసున్నే ఇచ్చాడు. మనము కూడా ప్రార్థించాలి. ఎంతకాలము స్త్రీనే ఎంతకాలం భార్యనే ప్రార్థిస్తుంది, ఎంతకాలము భార్యనే ఏడుస్తుంది, ఎంతకాలం భార్యనే దుఃఖిస్తుంది, ఎంతకాలము భార్యనే దేవునికి మొరపెడతా ఉంది. మనకి కూడా బాధ్యత ఉంది, మనకి కూడా భారం ఉంది. సంఘంలో ఆమె మాత్రమే అవమానపరచబడట్లేదు పిల్లలు లేరని. సంఘం మన ప్రజలందరి దృష్టిలో మనం నివసించేటటువంటి ప్రాంతంలో పిల్లలు లేకపోతే భార్యని మాత్రమే అవమానించరు, భార్యని మాత్రమే తక్కువ చేయరు, భర్తని కూడా తక్కువ చేసే మాట్లాడుతూ ఉంటారు. భర్తకు కూడా అవమానమే.
నీ మీద ఉన్నటువంటి అవమానము, నీ కలుగుతున్నటువంటి ఆ సిగ్గు తొలగిపోవాలంటే ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, దేవుడు ఇస్తాడు. గర్భఫలము దేవుడి దగ్గర ఉంది. జీవమైన మరణమైన ఆయనే, ఆయన ద్వారానే జరుగుతాయి. ఒకరు ఈ భూమి మీదకి రావాలంటే ఆయన చిత్తం లేకుండా ఎవరు రాలేరు. నీకు వారసుడిగా వారసురాలుగా ఒకరు రావాలంటే ఆయన చిత్తం లేకుండా ఎవరు రాలేరు. కాబట్టి ఆ గర్భఫలము కోసము స్త్రీ మాత్రమే కాదు కానీ పురుషుడిగా, భార్యగా, భర్తగా ఉన్నటువంటి నీవు కూడా ప్రార్థించాలా. భర్తగా ఉన్నటువంటి నీవు కూడా ఉపవాసం ఉండాలా. భర్తగా ఉన్నటువంటి నీవు కూడా దేవుని దగ్గర రోధించాలా, ఏడవాలా, దుఃఖించాలా, దేవునికి మొరపెట్టాలా. ఆయన ఖచ్చితంగా నీ మొరపెట్టాడు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే ఇంకా మంచిది. గర్భఫలము కోసము ఇద్దరు ప్రార్థన చేయటం ఇంకా మంచిది. దేవుడు ఖచ్చితంగా మన మొరపెట్టాడు. ఇస్సాకుకి 20 సంవత్సరాలు పట్టింది గర్భఫలం రావటానికి. రిబ్కాకి 1 సంవత్సరం ప్రార్థించి లేదా 2 సంవత్సరాలు ప్రార్థించి అలసిపోకూడదు. కొన్నిసార్లు మనకి పరీక్ష జరుగుతూ ఉంటుంది మనకున్న విశ్వాసానికి, మనకున్న నమ్మకానికి. ఎదురు చూడాలా, ఎదురు చూడాలా, కనిపెడుతూ ఉండాలా. ఉత్తమమైనదే దేవుడిస్తాడు. ఉత్తమమైనది నువ్వు ఊహించిన దానికంటే అధికంగానే ఆయన ఇచ్చేది ఉంటుంది. నువ్వు అనుకునే దానికంటే రెండింతలకు ఆయన ఇస్తాడు. కాకపోతే ప్రార్థన చేయాల. భర్తగా ఉన్నటువంటి నీవు ఇది నా పని కాదు, ఇది నా బాధ్యత కాదు, తను చేస్తుందిలే, నా భార్య చేస్తుందిలే, నా భార్య ఉపవాసం ఉంటుందిలే, నా భార్య ఏడుస్తుంది, నా భార్య ఆ దేవుడికి మొరపెడుతుంది, దేవుడు ఇస్తాడులే అని అనుకోకు. నీ బాధ్యత, నీ భారం కూడా ఉంది. సమాజంలో పిల్లలు లేకపోతే భర్తకు కూడా అవమానమే. అందరూ నిన్ను కూడా తక్కువ చేసే మాట్లాడతారు. కాబట్టి ఒకవేళ ఇప్పటి వరకు నీకు ఇట్లాంటి ఆలోచన కలగలేదనుకుంటే, ఇదిగో ఈ సమయం నుంచైనా నీకు గర్భఫలం లేకపోతే ఖచ్చితంగా దేవుని దగ్గరికి వచ్చి నీవు మొరపెట్టు. నీ భార్య ఎట్లాగైనా మొరపెడుతుంది, నీ భార్య ఎట్లాగైనా మొరపెడుతుంది, ఆమె ఎట్లాగైనా ఉపవాసం ఉంటుంది. కానీ నీవు కానీ ఆమెకి సపోర్టుగా ఉండి నీవు కూడా ఉపవాసం ఉండటం ప్రారంభిస్తే మంచిది. దేవుడు తొందరగా తొందరగా గర్భఫలాన్ని ఇస్తాడు. మనము ప్రార్థించాలి, కాకపోతే నమ్మకంగా విశ్వాసంగా ప్రార్థించాలి. కొన్ని రోజులు ప్రార్థించి లేదా 1 సంవత్సరం 2 సంవత్సరాలు ప్రార్థించి ఇవ్వట్లేదని మనం వదిలేయకూడదు. 2 సంవత్సరాలు గడిచిపోతున్నాయి లేదా 3 సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దేవుడు ఇంకా ఇవ్వలేదు అని మనము అనుకోకూడదు. 7 సంవత్సరాలకి 8 సంవత్సరాలకి పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని అనుగ్రహాన్ని బట్టి, దేవుని అనుగ్రహాన్ని బట్టే.
వాళ్ళు వాళ్ళ బలాన్ని బట్టి కానీ, లేదా డాక్టర్ గారు ఏదో చెప్పారని వాళ్ళు ఏదో మందులు ఇచ్చారని ఇదంతా కాదు. కానీ కేవలము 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 దేవుడే. దేవుడు అనుగ్రహిస్తేనే, దేవుడు మన ఎడల జాలి చూపించి మనకి సంతానాన్ని ఇస్తేనే మన జీవితంలో పిల్లలు ఉంటారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, ఆయన దగ్గర నుంచి మనం పొందుకోవాలా, వేరే దారే లేదు, వేరే దారే లేదు. కాబట్టి ఒకవేళ ఇప్పటిదాకా నువ్వు అట్లాంటి ఆలోచన కలగని వ్యక్తివైతే ఇక నుంచి ఆలోచించడం ప్రారంభించు. ఎందుకంటే ఎంతకాలం భార్య మాత్రమే ఆ బాధ్యత తీసుకుంటుంది. ఆ బాధ్యత నీవు కూడా తీసుకోవాలి. భర్తగా ఉన్నటువంటి నీవు కూడా తీసుకోవాలి. నీవు కూడా గర్భఫలము కోసం ప్రార్థించాలా, నీవు కూడా గర్భఫలము కోసం ఉపవాసం ఉండాలా, నీవు కూడా గర్భఫలము కోసం రోధించాలా, దుఃఖించాలా దేవుని సన్నిధిలో. నీవు కూడా గర్భఫలము కోసం దేవునికి మొరపెట్టాలని ఖచ్చితంగా నీ మొర వింటాడు ఆయన, ఖచ్చితంగా నీ మొర వింటాడు ఆయన, ఖచ్చితంగా నీ మొర వింటాడు అంతే. కాబట్టి ఆల్రెడీ కానీ మనం ఆల్రెడీ ప్రార్థనలో ఉన్నాము, మనం ప్రార్థిస్తూనే ఉన్నాము, 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి ప్రార్థిస్తూ ఉన్నామంటావా, మంచిదే. అయితే ఇంకా దాన్ని కొనసాగించు, నమ్మకంగా ఉండు, విశ్వాసంగా ఉండు, దేవుడు ఖచ్చితంగా గర్భఫలాన్ని ఇస్తాడు. వెను తిరగకూడదు, మనం మన విశ్వాసంలో పడిపోకూడదు, మనము అపనమ్మకంలోనికి వెళ్ళిపోకూడదు, అవిశ్వాసంలోనికి మనము వెళ్ళిపోకూడదు. భర్త బాధ్యతాయుతంగా ప్రార్థన చేయాలి, భార్య మాత్రమే చేయాలి అనుకోకూడదు, మనము కూడా చేయాలి, అంటే భర్తలు కూడా చేయాలి. దేవుడు మనతో మాట్లాడుతుంది అదే. ఎవరు ప్రార్థన చేశారు? ఇస్సాకు ప్రార్థన చేస్తే రిబ్కాకి గర్భఫలము వచ్చింది. దేవుడు ఇస్సాకు ప్రార్థన విని గర్భఫలాన్ని ఇచ్చాడు. జకర్యా ప్రార్థన విని ఎలిజబెత్కి గర్భఫలం ఇచ్చారు. కాబట్టి నీ భార్యకి గర్భఫలము కావాలంటే నీవు కూడా ప్రార్థించాలి. నీ భార్య గర్భము ధరించాలంటే నీవు కూడా ప్రార్థించాలి. నీ ప్రార్థనను బట్టి దేవుడు ఆమెకు కూడా గర్భఫలమును ఇస్తాడు. నీ ప్రార్థన బట్టి ఆమెకు కూడా, నీ భర్త యొక్క ప్రార్థనను బట్టి భార్య కూడా గర్భఫలము ధరించుకుంటుంది. దేవుడు అదే మనకు తెలియజేస్తున్నాడు. ఎప్పుడు భార్య చేయటమే కాదు, భర్త కూడా చేయాలి. భర్త ప్రార్థన చేయటాన్ని బట్టి గర్భఫలం పొందుకున్నటువంటి స్త్రీలను మనం చూసాం. ఆ ప్రార్థన చేసినటువంటి భర్తలను మనం చూసాం. ఆ భర్తల్లాగా మనము కూడా ఉండాలి. ఆ భర్తల్లాగా మనము కూడా ప్రార్థన చేయాలి. ఆ భర్తల్లాగా మనలో కూడా విశ్వాసం ఉండాలి. ఎల్లప్పుడూ భార్యనే, ఎల్లప్పుడూ భార్యనే, భార్యనే చేస్తుంది, ఆమె చేస్తుంది, ఆమె చేస్తుందిలే, ఆమె చూసుకుంటుందిలే, ఆమె ఉపవాసం ఉంటుందిలే అని మనము వారి మీద వదిలేయకుండా
వారితో పాటు మనము కూడా ప్రార్థించాలా. వారితో పాటు మనము కూడా ప్రార్థించాలా. మనము కూడా ప్రార్థిస్తూ ఉంటే దేవుడు ఖచ్చితంగా మన మొరవిని మనకి గర్భఫలాన్ని ఇస్తాడు. ఆమేన్.